తాండూరులో శివకేశవ ఆలయంలో రుద్రాభిషేకం నిర్వహించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. తాండూరు మండల కేంద్రంలోని శ్రీ శివకేశవ ఆలయంలో ఈరోజు సిర్పూర్ శాసన సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితుల ఆధ్వర్యంలో శివలింగానికి రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, వేద పండితులు శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుని సన్మానించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు పెండ్యాల గౌతమ్ శర్మ, నరహరి, రాము, ఓంకార్, కృష్ణ మరియు తాండూర్ మండల భాజపా నాయకులు పాల్గొన్నారు.
నమః వామనాయ నమః శ్రీకృష్ణో ధనుర్ధరః తత్ర శ్రీవిజయోభూతిర్భ్యాం మంగళం ఏషాం ప్రతిష్ఠో భగవాన్ దేవతాభ్యో నమః. క్షేత్రదేవతా శ్రీ శివ. ఓం గణానాం వా గణపతిం భవామహే స్పదాన శృణ్వన్నోపనీయం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం. ఓం అగ్నిహోత్రాత్మనే హృదయాయ నమః. దర్శపూర్ణమాసాత్మనే శిరసే స్వాహ. చాతుర్మాస్యాత్మనే శిఖాయ వషడో. నిరూఢపుష్పంధాత్మనే కవచాయ జ్యోతిష్ఠోమాత్మనే నేత్రత్రయాయ వషడో. సర్వక్రత్వాత్మనే అస్త్రాయ వషడో. భూర్భువస్వరోమితి దిగ్బంధః. ధ్యానం బ్రహ్మా సదా చందుపుత్రకా ఉదపురన్న సృష్మర్చదా అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः. మమాగ్నే వర్చో విహవేష్వస్తు వయం త్వేంధానా.
BSNLలో 150 రోజుల వ్యాలిడిటీతో అదిరిపోయే ప్లాన్. రూ. 397 ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ కింద 5 నెలల పాటు ఉచిత కాలింగ్. రోజుకు 2 GB data, 100 ఎస్ఎంఎస్ల ప్రయోజనాలు. ప్రైవేటు టెలికం సంస్థలు టారీఫ్ రేట్లు పెంచడంతో BSNL ఆఫర్లకు పెరిగిన ఆదరణ. ప్రైవేట్ టెలికం ఆపరేటర్లు అయిన రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్, Vodafone idea ఇటీవల మొబైల్ టారిఫ్ రేట్లను గణనీయంగా పెంచిన విషయానికి తెలిసిందే. దీంతో ప్రభుత్వరంగ ఆపరేటర్ అయిన BSNL వైపు కస్టమర్లు చూస్తున్నారు. ఇప్పటికే లక్షలాది మంది కస్టమర్లు BSNLలోకి పోర్ట్ అయ్యారంటూ కథనాలు కూడా వెలువడుతున్నాయి. ఇక మరింత మంది కస్టమర్లను ఆకట్టుకునేందుకు కంపెనీ ఆకర్షణీయమైన ప్లాన్లను అందుబాటులోకి తీసుకొస్తోంది. ఈ మేరకు రూపొందించిన ప్లాన్లో ఒక ఆఫర్ ఆకర్షణీయంగా ఉంది.
తెలంగాణలో సంచలనాలు సృష్టించబోతున్న టీ ఫైబర్. దేశంలోనే తొలిసారిగా Telangana fibre grid corporation limited T fibre తెలంగాణలోని మూడు గ్రామాల్లోని 4000 కుటుంబాలకు అపరిమిత ఉచిత ఇంటర్నెట్ సేవలను అందించే ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని సెప్టెంబర్ 5 నుండి ప్రారంభించనుంది. ప్రతి ఇంటిలోని కుటుంబ సభ్యులు టెలివిజన్లో తెలుగుతో సహా 300 ఛానెళ్లను చూసుకోవచ్చు, ఇంటర్నెట్ బ్రౌజింగ్ కూడా చేసుకోవచ్చు. 20 మిల్లీబిట్లు సెకనుకు వేగంతో ఇంట్రానెట్ సౌకర్యం ఉంటుందని అధికారులు తెలిపారు. పెద్దపల్లి జిల్లాలోని ముత్తారం మండలం మంథని, సంగారెడ్డి జిల్లా అందోలు, నారాయణపేట జిల్లాలోని మద్దూరు మండలాల్లోని కుటుంబాలు సెప్టెంబర్ 5 నుంచి టీ ఫైబర్ ద్వారా ఉచిత ఇంటర్నెట్ సేవలను పొందుతున్నాయి. పైలట్ ప్రాజెక్ట్ నుండి వచ్చిన ప్రతిస్పందన ఆధారంగా టీ ఫైబర్ రాష్ట్రవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి 300 రూపాయలు చొప్పున హై స్పీడ్ ఇంటర్నెట్ సేవలను అందించాలని యోచిస్తోంది. పైలట్ ప్రాజెక్ట్కు వచ్చే స్పందనపై కేంద్ర ప్రభుత్వం కూడా ఆసక్తి చూపుతోందని అధికారులు తెలిపారు.